కొట్టించినాము, ఎక్కడా కూడా
ఇది కొడుతున్నట్లే ఆడదాడు అట్లే నిలిచిపోయినాను. మొత్తం అక్కడంతా అయిపోయిండే.
నిలిచిపోయింది, నిలబడింది.
ఇప్పుడు వస్తా
అక్కడ అది కూడా అట్లే ఉంది, అది కూడా ఉంది,
అది ఉండే నా ఎయిటీ పర్సెంట్ ఉండే, నాకే స్టాప్ అయ్యా. ఇంక ఇక్కడ రాలే మీది కొడుతున్నట్లే.
రాలేదు. సో ఇక చూడు, అంతా కాయ చూడు, ఏం లేదు, మొత్తం కాయ అని చూడు. ఎవరు ఇచ్చిండ్రు నా నెంబర్ నీకు?
గంగాధర్
గంగాధర్ ఇచ్చినారా? ఓకే. సో అట్లా ఇంత రిజల్ట్ వచ్చింది, ఇంత బాగుందంటే B S forty one of the reason అనమాట. ప్రతి దాంట్లో కాంబినేషన్ కూడా. Chowdary, please subscribe my channel Bhuvi Chowdary. మనం ఇక్కడ పావగడ దగ్గర పల్లెల గంగవరం అంటారు దీన్ని, పల్లెల గంగవరం అంటారు, గంగసాగర్ అని కూడా అంటారు. తెలుగు వాళ్ళు పల్లెల గంగవరము, మామూలుగా కన్నడ వాళ్ళు గంగసాగర్ అంటారు అనమాట. ఈ తోట మామూలుగా bacterial blight twenty to thirty percent impact అయింది మన దగ్గరికి వచ్చినప్పుడు. సో ఆయన మామూలుగా చెప్పాను నాకు ట్వంటీ డేస్ లేట్ చేసుకున్నాడు, అయినా కూడా మ్యాక్సిమం ఇప్పుడు ఎన్ని టన్నులు అవ్వచ్చు?
అన్నా ట్వంటీ టూ ట్వంటీ త్రీ
ఇరవై మూడు. ఫస్ట్ నువ్వు వచ్చినప్పుడు అన్ని నిలబడుతుంది అనుకుంటే లేదా అనుకుంటే ఏమన్నా యూజ్ అయిందా?
వెళ్ళిపోయా తోట అనుకో. Hundred percent
ఏమేమి వాడినాం మనము?
B S forty five times one మీరు పంపించిండేవి బ్యాగ్ వాటి పుల్ల అవన్నీ వదిలినాను.
ఇంకా దాంతోపాటు మందులన్నీ మనతో ఉన్నాయి కదా మ్యాక్సిమం, మొత్తం అంతా మార్చేసుకున్నాడు పాపం.
హండ్రెడ్ పర్సెంట్ మీ సార్.
ఇక్కడ రేట్లు ఎక్కువ ఉన్నాయని కూడా మనమే సపోర్ట్ చేసాము. ఇంకా లాస్ట్లో కూడా అమ్ముతానంటే అమ్మొద్దు, ఒట్టుకు అమ్మొద్దు అని చెప్పి నిలబెట్టాను అనమాట. పదహైదు లక్షలకి అమ్మేస్తాంటే ఏది ఇరవై ఇరవై టన్నులు అవుతాయి, డబ్బులు వస్తాయని ఆపేశాను. చూడండి కాయలు కూడా అసలు ఎక్కడ ఇక ఎంతెంత ఇక అంత కాయ చూడండి. సో చూడండి అసలు మొత్తం కాయ తప్పితే ఏం లేదు.
అది డ్యామేజ్ వస్తుంది. అలానా
ఇక అది చూడండి పల్లెల గంగవరం దగ్గర.
అదే అన్న ఇస్తా అన్నాడు, ఇంక చేస్తున్నా మూడు మూడు గంటల సేపు నీళ్ళు పెట్టాలంటాడు. రొయ్యల్లో పప్పు చేద్దామా
సో వాటర్ పెంచుకోవాలి దీనికి, కాయల సైజులు వస్తాయి. మొత్తం కాయే మ్యాక్సిమం బ్లైట్కి వెళ్ళిపోతుంది అనుకున్న తోట సో నిలబడింది అనమాట. దీనివల్ల కలర్ కూడా ఎంత నీట్గా వచ్చింది చూడండి. కొంతమంది కలర్ రాక ఇబ్బంది పడుతున్నారు, మీకు చూస్తేనే అర్థమవుతుంది అనమాట. ఇక ఎంత నీట్గా ఉంది చూడు తోట కూడా.
మళ్ళీ వాన వస్తే పీకలాట అవుతుంది.
అలానా?
సో మనం చేయాల్సింది అదే. సో మనకి ఇక్కడే కనబడుతుంది చూడండి, చెట్టుకి ఇరవై కేజీలు
అట్లే కుందరిపిల్ల ఉంది ఉమేష్ రెడ్డి అని.
మేము ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంట్ రాసి ఇచ్చి పెట్టింటి మన అన్నయ్య పరిచయం అయ్యే దీన్ని తోట బతికేసాను.
అట్లనే ఉంది. అసలు ఎక్సలెంట్ అవుట్పుట్ చూడండి. నీకు ఎంత అంత రెండు వందల గ్రాములు తక్కువ ఏం లేదు, సైజులు కూడా లేవు రావనుకున్నాడు, మంచిగానే వచ్చింది. ఎక్కడ చూసినా కూడా కాయ ఉంది. ఆయనకు ఉపయోగపడింది ఏంటంటే కష్టపడినారు వాళ్ళు కూడా. సో రిజల్ట్ చూడండి ఎక్కడిదక్కడ అట్లే నిలబడిపోయింది. ఇంకా ఇంకా దీంట్లో బ్లైట్ రాదు. మీరు ఏమన్నా ఇంకా నీట్గా అంత వాటర్ పెంచుకో, కాయ ఊరుతుంది అనమాట. సో ఇక చూడు అంతా కాయ చూడు, ఏం లేదు, మొత్తం కాయ అని చూడు. ఎవరు ఇచ్చిండ్రు నా నెంబర్ నీకు?
గంగాధర్
గంగాధర్ ఇచ్చినారా? ఓకే. సో అట్లా ఇంత రిజల్ట్ వచ్చింది, ఇంత బాగుందంటే B S forty one of the reason అనమాట. ప్రతి దాంట్లో కాంబినేషన్ కూడా. ఎన్ని చెట్టుకు ఒక ఇరవై ఐదు కేజీలు ఉండవా?
ఉంటాయన్నా, ట్వంటీ నుంచి థర్టీ కేజీ ఉంటాయి.
సైజులు కూడా కొంచెం బీకుతున్నాయి, వాటర్ పెట్టట్లేదు, వన్ అండ్ హాఫ్ అవర్ పెడుతున్నాడు, ఇంక్రీజ్ చేయమని కూడా చెప్పినాను. సో ఇంత అవుట్పుట్, కలర్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చింది. సైజులు రావంటారు, అవి కూడా ఏం అదేం లేదు. ఇంత లోల్లో కూడా కొంచెం సైజులు కూడా బాగానే బీకుతుంది.
మీరు పంపించిండేవే మొన్న సైజు బాగా పెట్టినాను ఇవే.
పాలీసల్ఫేట్ ఇచ్చినాము మనం, దాంతోపాటు నలభై ఏడు నలభై ఏడు పాలీసల్ఫేట్. పాలీసల్ఫేట్ మన దగ్గర మాత్రమే ఉంది వాటర్ సాల్బుల్, అది కూడా ఎవరి దగ్గర లేదు. శ్రీనిధి వాళ్ళు బాగా నైంటీ ఫైవ్ పర్సెంట్ కరుగుతుంది. సో మంచి రిజల్ట్ ఉంది, కలర్ కూడా వస్తుంది, మాయిశ్చర్ వస్తుంది. సో ఇవన్నీ కూడా రీజన్ అనమాట. చూడండి మామూలుగా ఎక్కడెక్కడ అట్లా ఆగిపోయినాయి చూడండి.
ఇది ఆల్రెడీ ఓవర్ మెచ్యూర్ అయింది, ముట్టుకుంటే ఊడిపోతుంది. సో ఇట్లా ఇంత సైజులతో ఉన్నాయి కాబట్టి ఇది చూడండి సైజు కూడా బాగానే. ఇది మూడు వందల గ్రాములు రెండు వందల యాభై గ్రాములు ఉంది. సో సైజులకి ఏమి ఇబ్బంది లేదు, మూడు వందల గ్రాముల వరకు ఉంది. లోడ్ ఎక్కువ ఉంది కాబట్టి సైజు రాలేదు, కానీ వచ్చినంత వరకైనా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంక ఈసారి అయితే వీళ్ళకైతే ఇబ్బంది ఏం లేదనమాట, మంచి పంట. సో
ఇవన్నీ మీరు అవి పంపించింది ఇవన్నీ ఇవన్నీ ఇడిచిందామండి ఇప్పుడు ఇవన్నీ టోటల్ ఇడిచిందాం.
సో చూడండి మామూలు ఆయన మొత్తం మనం ఇక్కడ అక్కడి నుంచి సపోర్ట్ చేసినాము. తర్వాత హైకే కూడా ఇచ్చినాను ఐదు లీటర్లవి. తర్వాత మ్యాంగనీజ్ ఎఫ్ సెవెన్ కూడా ఇచ్చినాను. మ్యాంగనీజ్ ఎందుకంటే కాయ చెట్టు స్ట్రెస్లోకి రాకుండా బాగా అప్టేకింగ్ పెంచుతుంది. ఇవన్నీ కూడా వన్ ఇదనమాట. చూడండి అసలు కాయ తప్పితే ఏం లేదు, గడ్డి ఎక్కువ ఉంది. అంత లోపల కొంత నీట్గా చేసుకో కాయలు కనపడేటట్టు.
అవును
ఇంకా అంతే నువ్వు పీకించుకోవచ్చు. టచ్ చేసిన కాయలు రాలుతున్నాయి.
అవును
ఎప్పుడైనా కూడా కాయలు ఇట్లా రాలిపోతాయి. ఆల్రెడీ డేక్ కొట్టింది చూడు.
ఓకే
సో అట్లా డేక్ కాదు పురుగే కొట్టింది. ఇట్లా కాయలు రాలిపోతాయి అనమాట ముట్టుకోగానే.
అవును
సో అట్లా రాలిపోతున్నాయంటే నీకు పంట రెడీగా అయినట్టు.
అదే అదే
సో ఏదో ఇది బయోస్టాటల్ ఇచ్చిన వాళ్ళు. సో ఏదైనా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది, జాగ్రత్తగా చేసుకోండి. బిఎస్ ఫార్టీ అనే దానికి ఇది వన్ ఆఫ్ the garden అనమాట. మనము ఇక్కడ ఇప్పుడు ఆరేడు మంది నాకు నిన్నటి నుంచి మొన్నటి నుంచి మెసేజ్లు వస్తున్నాయి. ఇది కూడా ఒక తోట అనమాట.
నేను ఒక ఐదు కేజీలు పంపించింది కదా, వాళ్ళది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందండి.
ఓకే అది గైస్ ప్లీజ్ సబ్స్క్రైబ్.